Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. సో వీరందరికీ కూడా కొత్త లోన్స్ అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరైతే బ్యాంకుల నుంచి అయితే కొత్త లోన్స్ అయితే తీసుకొచ్చింది. అదేవిధంగా సో ప్రతి నెల వీరు కట్టేటువంటి డ్వాక్రా లోన్స్ ఏవైతే ఉన్నాయో, ప్రతి నెల వీరు చెల్లించేటువంటి ఈఎంఐలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ కూడా తీసుకొచ్చిందండి. ఎక్కడ నుంచి మీరైతే డబ్బులు అయితే ఏ విధంగా అయితే అస్సలు కట్టకూడదండి. అలా కడితే కనుక మీ డబ్బులు అయితే పోయినట్టేనండి. సో ఈ విధంగా మాత్రమే మీరైతే డబ్బులు అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఏ విధంగా కట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కొత్త రూల్స్ కూడా అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. అయితే నిన్నటి రోజున కొత్తగా ఒక యాప్ను కూడా తీసుకొచ్చి అయితే ఉందండి. ఆ యాప్ని ఏ విధంగా వాడాలి అని చెప్పేసి, అదేవిధంగా ఆ యాప్ వాడకం ఎవరికి మీకు నేర్పిస్తారు, ఎవరి దగ్గర నుంచి మీరు ఇన్స్టాల్ చేసుకుని మీరు వాడాలి, ఎలా డబ్బులు కట్టాలి అనే పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే చెప్పబోతున్నాను. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఖచ్చితంగా వీరు ఉన్న పలంగా లోన్స్ బ్యాంకు నుంచి తీసుకోవాలనుకుంటే కనుక ఏ విధంగా లోన్స్ తీసుకోవాలి, బ్యాంకులు ఏ విధంగా మీకు లోన్స్ ఇవ్వబోతున్నాయి అనేది చెప్తాను. దీంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని సంక్షేమ పథకాలు అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే తీసుకొస్తుందండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు ఉపయోగపడే లోన్స్ రాష్ట్ర ప్రభుత్వం ఏ లోన్స్ అయితే తీసుకొస్తుంది, ఆ లోన్స్ ఏంటనేది కూడా నేనైతే వివరించబోతున్నానండి. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుంది. ఎందుకంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి అయితే తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కొత్తగా లోన్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి, అందరికీ కూడా లోన్స్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే బ్యాంకులకైతే సూచించడం అయితే జరిగిందండి. కాబట్టి బ్యాంకులు ఇదివరకు అయితే లోన్స్ ఇచ్చేవారు కానండి, డ్వాక్రా మహిళకి లోన్స్ ఇచ్చే టైంలో చాలా రకాలుగా వాళ్ళ దగ్గర నుంచి డాక్యుమెంట్స్ అయితే తీసుకుని ఇబ్బంది పెట్టేవారండి. దానికి సంబంధిత ప్రూఫ్స్ అవన్నీ కూడా వారి దగ్గర నుంచి తీసుకోవడం ఇదంతా కూడా చాలా ప్రక్రియ అయితే ఉండేదండి. ఈ ప్రక్రియ చాలా వరకు ఏంటంటే డ్వాక్రా మహిళలు భరించలేక, ఆర్పీలని యానిమేటర్లను పట్టుకుని తిరగలేక చాలా వరకు లోన్స్ కూడా తీసుకునే టైంలో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ చాలామంది లోన్స్ కూడా అయితే తీసుకునేవారు కాదండి. ఇదే విధంగా చాలా గ్రూపులు అయితే కొన్ని గ్రూపులు చాలామంది గ్రూపులో ఉండకుండా వచ్చేసేవారండి. అంటే ఆ యొక్క డ్వాక్రా గ్రూప్ ఏదైతుందో ఆ యొక్క డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారు కదండి, ఆ సభ్యులందరూ కూడా విడిపోయేవారు. దానివల్ల ఏమవుతుంది, ఆ గ్రూప్ అనేది డిజబిలిటీ అవుతుంది. సో ఇలాగా చాలా వరకు ఏంటంటే డ్వాక్రా మహిళలు గతంలో ఏంటంటే ఇబ్బందులు అయితే ఎదురయ్యేవండి. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక టీడీపీ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ప్రధానంగా లోన్స్ అయితే ఎక్కువ శాతం ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నారండి. ఎందుకంటే ఆర్థికంగా డ్వాక్రా మహిళలను బలోపేతం చేస్తే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అవి ఆర్థికంగా బాగుంటాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. కాబట్టి మహిళ అనేది కుటుంబంలో ప్రధాన స్థానం కాబట్టి మహిళలకి, కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆర్థికంగా ఆదుకుంటే కనుక వారు భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మంచి జరుగుతుందనే భావంతో అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి బ్యాంకుల నుంచి అయితే వివిధ రకాలుగా అయితే లోన్స్ ఇప్పించడం, ఇక వెల్ఫేర్ స్కీమ్స్ కూడా తీసుకురావడం, మహిళలకు సంబంధించి ఆ యొక్క స్కీమ్స్ కూడా రిలీజ్ చేయడం, ఇలాగ రాష్ట్రంలో ప్రజెంట్ అయితే జరుగుతున్న ప్రక్రియ అండి. దీంట్లోనే భాగంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో లోన్స్ తీసుకుంటే కనుక వాళ్ళు రీపేమెంట్ చేసే టైంలో అంటే ప్రతి నెల కూడా వీరి తిరుగు కట్టే లోన్ ఏదైతే ఉంటుందో ఇదివరకు అయితే డైరెక్ట్ వీరు బ్యాంక్కి వెళ్ళి కట్టాల్సి అయితే వచ్చిందండి. గ్రూపులో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. 10 మంది సభ్యులు కూడా సో నెలకొక్కరు కడతారండి డబ్బులన్నీ తీసుకుండి, లేదంటే కనుక ఒకరే మొత్తం డబ్బులన్నీ తీసుకుని ప్రతి నెల కూడా కడుతుంటారండి. ఇలాగా కొన్ని కొన్ని గ్రూప్స్ దగ్గర ఒక్కో విధంగా అయితే వీళ్ళు ఏర్పడి వీళ్ళు సమావేశమయ్యి చెప్పుకుంటూ అలా కట్టుకుంటూ ఉండేవారండి. బ్యాంకులకి వెళ్ళి కట్టాలండి డబ్బులు అనేది. ఇంకా ప్రత్యామ్నాయంగా వేరే విధంగా అయితే డబ్బులు అయితే కట్టడానికి లేదండి. ఒకవేళ కనుక ఇన్ టైంలో కట్టకపోతే, సరైన టైంలో కట్టకపోతే కనుక వారికి మళ్ళీ దానిపైన ఫైన్లు వేయడం అంటే ఎక్స్ట్రాగా వారికి ఇంట్రెస్ట్ అనేది అవుతుందండి. అది మళ్ళీ కూడా వారే తిరిగి కట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే ఒక మొబైల్ యాప్ని అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. ఆల్రెడీ లాంచ్ చేశారు. దాన్ని శ్రీనిధి యాప్ కింద అయితే తీసుకొచ్చారు. ఇక్కడ శ్రీనిధి యాప్ కింద ఎందుకు తీసుకొచ్చారంటే బ్యాంకుల నుంచి ప్రధానంగా శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ ఇస్తారు, ఇక నార్మల్ లోన్స్ ఇస్తారు, అదేవిధంగా ఉన్నత పథకం ద్వారా కూడా లోన్స్ అయితే ఇస్తారండి. సో ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళకి లోన్స్ అయితే ఈ పథకాల ద్వారా బ్యాంకులు అయితే లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తాయండి. కాబట్టి డ్వాక్రా మహిళకి ఇచ్చేటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో అవి సపరేట్గా అయితే బ్యాంకుల వారు చూస్తారండి. డ్వాక్రా గ్రూపులు వారికి ఇచ్చేటువంటి బ్యాంక్ అకౌంట్లు కూడా సపరేట్గా చూస్తారు. వారికి ఇచ్చేటువంటి లోన్స్, వారికి కట్టేటువంటి డబ్బులు కూడా సపరేట్గా చూస్తారండి. వారు పొదుపు కడతారండి, అసలు కడతారు. ఈ విధంగా వారికి ఇంట్రెస్ట్ ఎంతైతే వేశారో ఆ యొక్క ఇంట్రెస్ట్ని కూడా చాలా జాగ్రత్తగా అయితే కేర్ఫుల్గా పెడతారు. ఎందుకంటే ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం లాంటివి తీసుకొస్తారండి. అలా తీసుకొచ్చినప్పుడు ఏంటంటే ఒకేసారి సబ్సిడీ అనే అమౌంట్ అంతా కూడా రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఒక్కోసారి బ్యాంకులకు వేస్తుంది, ఒక్కోసారి డైరెక్ట్ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికే వేస్తుందండి. కాబట్టి ఈ రెండు ప్రక్రియల్లో ఏదైనా జరగవచ్చు. కాబట్టి అందుకనే డ్వాక్రా మహిళ అయితే చాలా వరకు కేర్ఫుల్గా వారి అకౌంట్లు అయితే వారు మెయింటైన్ చేయాలి. అదేవిధంగా బ్యాంకుల వారు కూడా చూసుకుంటూ ఉంటారండి. లోన్లు ఇచ్చినా సరే వాళ్ళు మినిమం ఇంట్రెస్ట్ మీద వాళ్ళైతే లోన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి, వారికి ఇచ్చేటువంటి లోన్స్ అనేది. సో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఇక్కడ పే చేయడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సున్నా వడ్డీ పథకం యొక్క 2025 సంవత్సరం సంబంధించి అయితే తీసుకొస్తుందండి. ఆ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా దాదాపు 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఏ అయితే లోన్స్ ఆల్రెడీ యాక్టివ్లో ఉన్నాయో ఆ లోన్స్ అన్నింటికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ అయితే జంప్ చేయబోతుందండి. సో ముఖ్యంగా డ్వాక్రా గ్రూప్ అనేది యాక్టివ్గా ఉండాలండి. కంపల్సరీ యాక్టివ్గా ఉంటేనే ఈ యొక్క లబ్ధి అనేది డ్వాక్రా మహిళకి అయితే చేకూరుతుందండి, లేదంటే చేకూరదండి. గ్రూప్ అనేది కంపల్సరీ యాక్టివ్గా ఉండాలి. గ్రూప్ యాక్టివ్గా ఉన్నా సరిపోదండి, దానికి సంబంధించి లోన్లు అనేది ఉండాలండి. ఒక డ్వాక్రా గ్రూప్కి సంబంధించి ఒక 10 లక్షల లోన్ తీసుకున్నారనుకోండి, ఆ 10 లక్షల లోపు ఏదైతే లోన్స్ ఉంటాయో అవి ఇంకా కడుతున్నారనుకోండి, దానికి సంబంధించి ఎంత ఇంట్రెస్ట్ అయితే వీరు కట్టారో, ఎంత ఇంట్రెస్ట్ అయితే బ్యాంకులు వేసాయో ఆ ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళకైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం 2025 సంవత్సరం సంబంధించి అయితే ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ రెండు ఇన్స్టాల్మెంట్లో కానీ డబ్బులు తీసుకురావాలని చూస్తుందండి. ప్రధానంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. దానికన్నా ముందు డ్వాక్రా మహిళలకు సంబంధించి బ్యాంకుల నుంచి అయితే వీరికి విరివిరిగా లోన్స్ అయితే ఇవ్వాలని, అంటే ఫాస్ట్గా లోన్స్ అనేది ఇవ్వాలని చెప్పేసి కూడా ఇక్కడ సూచించడం అయితే జరిగిందండి. ఇదివరకు అంత అప్లికేషన్ ప్రాసెస్ లేకుండా చాలా వరకు వారి దగ్గర ఉన్నటువంటి ration card, Aadhaar card, PAN card, rice card ఇలాగ ఈ 4 డాక్యుమెంట్స్ తీసుకుంటే వీరికైతే లోన్స్ అయితే ప్రొవైడ్ చేయాలని కూడా చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి తప్పకుండా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరు లోన్స్ కావాలంటే కనుక బ్యాంకులకి వెళ్ళినట్లయితే కనుక వెంటనే కూడా వారికి అయితే ప్రాసెస్ చేసి లోన్ అనేది ఇస్తారండి. 10 లక్షల వరకు లోన్స్ తీసుకొచ్చండి. చాలామంది 15 లక్షలు, 20 లక్షల వరకు కూడా పెద్ద గ్రూపులు అయితే లోన్స్ అయితే తీసుకుంటూ ఉంటాయండి. డిపెండ్స్ ఆన్ వారి యొక్క గ్రూప్ హెల్త్ బట్టి, అంటే ఎన్నాళ్ళ నుంచి ఆ గ్రూప్ ఉంది, ఎన్నాళ్ళు మెయింటైన్ అయ్యారు, ఎలా కడుతున్నారు డ్వాక్రా గ్రూపు వాళ్ళు తీసుకున్న డబ్బులు అనేది, ఇలా వీటన్నిటి మీద బేస్ చేసుకుంటే అయితే బ్యాంకులు కూడా ఆ యొక్క గ్రూప్ని అయితే ట్రీట్ చేయడం అయితే జరుగుతుందండి. సో కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ నుంచి వారు లోన్ తిరిగి కట్టే టైంలో తప్పకుండా శ్రీనిధి యాప్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. ఇవి ప్రజెంట్ ఏంటంటే మెప్మా అధికారులు, డ్వాక్రా సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మీ యొక్క ఆర్పీలు, యానిమేటర్లు ఎవరైతే ఉంటారో వారికి ఏ విధంగా వాడాలి, ఏ విధంగా మీరు తిరిగి లోన్ రీపేమెంట్లు చేయాలి అని చెప్పేసి వారికి అయితే ట్రైనింగ్ అయితే ఇస్తున్నారండి. అలాగే ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఆర్పీలు, యానిమేటర్లు ఎవరైతే ఉంటారో ప్రతి ఇంటికి వెళ్తారండి. అంటే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారికి సంబంధించి వారి గ్రూపుల దగ్గరికి వెళ్ళి వారి గ్రూపుల సమావేశాలు ఏర్పాటు చేసుకుంటే అక్కడ వారికి డైరెక్ట్ ప్రతి ఒక్క మహిళకు కూడా ఫోన్లో ఈ యొక్క యాప్ అనేది ఇన్స్టాల్ చేసి డబ్బులు ఏ విధంగా కట్టాలి ఏంటని చెప్పేసి నేర్పిస్తారండి. అప్పుడు మీరు వచ్చే నెల నుంచి మీరు ఆ విధంగా అయితే డబ్బులు అయితే కట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. డైరెక్ట్ మీరు బ్యాంక్కి వెళ్ళి అయితే డబ్బులు అయితే కట్టుకో అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ యాప్ని తీసుకొచ్చారు కాబట్టి యాప్లో డబ్బులు అనేది ఎవరికాలు కట్టేసుకున్నా పర్లేదు, లేదంటే కనుక సమ్ అమౌంట్ ఎంత అయితే ఉంటుందో ఒకే అమౌంట్ మొత్తం ఒకే అకౌంట్లో వేసుకుంటే ఒకేసారి మీరు కట్టేసినా సరిపోద్దండి ఆ గ్రూప్కి సంబంధించి. ఈ విధంగా ఏంటంటే ఈ యొక్క యాప్ డిజైన్ అనేది తీసుకొచ్చారండి. ఇప్పుడు ప్రజెంట్ అధికారులు అయితే దీన్ని ప్రజెంట్ చెక్ చేస్తున్నారు. సో ఫర్దర్గా ఏం చేస్తారంటే ఇప్పుడు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఎవరైతే ఆర్పీలు, యానిమేటర్లు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. సో దాని తర్వాత ఏం చేస్తారంటే దీన్ని డెవలప్ చేస్తారండి. బాగా డెవలప్ చేసి ఈ యొక్క యాప్ని సో అందరికీ అందుబాటులోకి అయితే తీసుకొస్తారండి. ఇది కూడా ప్రక్రియ అనేది చాలా త్వరగా అయితే జరుగుతుంది. అది కూడా వచ్చే నెల ఏదైతుందో వచ్చే నెల నుంచే చాలా వరకు ఈ యొక్క లోన్స్ అనేది రీపేమెంట్లు అనేది ఇలాగే కట్టుకోవాలని చెప్పేసి ఇక్కడ అధికారుల నుంచి అయితే సమాచారం అయితే వస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే యాప్ అనేది ఇక్కడ వర్క్ అవుతున్నట్లయితే మనకి ఇంకా అప్డేట్ అయితే రాలేదండి. అయితే ఏ అప్డేట్ వచ్చినా సరే కంపల్సరీ నేనైతే తెలియజేస్తానండి డ్వాక్రా మహిళలకు సంబంధించి. కాబట్టి అందుకే నేను డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ప్రధానంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరు ఆర్థికంగా బలోపేతం అవ్వాలని చెప్పేసి వీరికి ప్రతి నెల కూడా 1500 అనేది రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలు అయితే వేస్తారని అయితే చెప్తున్నారు. ఈ విధంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పొందొచ్చండి. కాబట్టి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క Talliki Vandanam పథకం రిలీజ్ చేసిన వెంటనే దీనికి సంబంధించి పనులు అయితే మొదలు పెడతామని చెప్పారు. అంటే దీనికి సంబంధించి మార్గదర్శకాలు ఫిక్స్ చేయడం, అదేవిధంగా ఎవరెవరికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఇవ్వాలి, ఇలాంటి విధి విధానాలన్నీ కూడా ఖరారు అయితే చేయనున్నారండి. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందండి. అయితే త్వరలోనే డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఈ విధంగా అయితే మనకి ఈ యొక్క పథకాలు అయితే రాబోతున్నాయి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అదేవిధంగా ఈ యాప్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఏంటంటే అప్డేట్ అది ఇచ్చిందండి. సో త్వరలో అందరూ కూడా ఈ యొక్క యాప్ ద్వారానే అందరూ కూడా కట్టుకోవాల్సి అయితే ఉంటుందండి డబ్బులు అనేది. ఇక్కడ నుంచి మీరు అయితే బ్యాంకుల చుట్టూ అయితే తిరగాల్సిన అవసరం అయితే లేదండి. బ్యాంక్ వెళ్ళి కట్టడం, సో దానికి సంబంధించి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రతి నెల కూడా 100 200 మీకైతే ఖర్చు అవుతుంటుంది. ఇలాంటి డబ్బులన్నీ కూడా మీకైతే ఇక్కడ నుంచి అయితే కలిసి వస్తాయండి. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.